దీపావళి తర్వాత ఢిల్లీని కమ్మేసిన కాలుష్యపోగా గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అనంతరం ఢిల్లీలో వాయు నాణ్యత తీవ్రంగా క్షీణించింది విశ్లేషణ ప్రకారం పిఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయి ఐదేళ్ల గరిష్టంగా ఒక క్యూబిక్ మీటర్ కు నాలుగు వందల ఎనభై ఎనిమిది చేరింది ఇక టపాసులు కాల్చడం గాలులు మందగమనం వాయు కాలుష్యానికి ప్రధాన కారణమని నిపుణులు ఈ నేపథ్యంలో ఢిల్లీ ఎన్సీఆర్లో జీఆర్ఏపీ టూ చర్యలు అమల్లోకి వచ్చాయి హరిత బాణచంచ నాణ్యతపై తనిఖీలు అవసరమని శాస్త్రవేత్తలు సూచించారు బీజేపీ నాయకురాలు గత ఎన్నికల్లో పోటీ చేసి పరాజయం పాలైన ఆ పార్టీ ఫైవ్ బ్రాండ్ నాయకురాలు మాధవిలతకు తాజాగా తాజాగా జూబ్లీహిల్స్ హోటల్ షాక్ ఇచ్చారు ప్రస్తుతం అసెంబ్లీ ఉప ఎన్నికల నేపథ్యంలో ఆమె ఇంటింటికి తిరుగుతూ అభ్యర్థి లెంకలపల్లి దీపక్ రెడ్డిని గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు పాంప్లైంట్స్ అందిస్తూ అందరినీ కలుస్తున్నారు అయితే పలువురు మహిళలు మాధవిలతను ప్రశ్నలతో ఉక్కిరి చేస్తున్నారు మాకు మీరు ఏం చేశారు అని మెజార్టీ ప్రశ్నలు ప్రశ్నించారు దీనికి ఆమె కేంద్రం నుంచి వస్తున్న నిధులు పెట్టుబడులను ప్రస్తావించాం అయితే అవన్నీ కేసీఆర్ రేవంత్ రెడ్డి తెచ్చారని మీరు చేశారని మాధవిల గుచ్చు గుచ్చి ప్రశ్నించడంతో ఆమె సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడింది ఇక మరికొందరు మహిళలు గత ఎన్నికల్లో కూడా మీకే ఓటేసామని అన్నారు అయినా ఓడిపోయారు కదా అని అనగానే ఏ గుర్తు కోటేశారని ఆమె ప్రశ్నించారు దీనికి వారు కారు గుర్తు కోటేశామని చెప్పడంతో మా గుర్తు అది కాదు అని మాధవిలత అన్నారు అదేమో మాకు తెలీదు మాకు తెలిసింది కారుగుర్తే అంటూ కొందరు వృద్ధులు సమాధానం చెప్పడంతో వారిని సముదాయించలేక మాధవిలత కాస్త ఇబ్బంది పడ్డారు ఇక యువత కూడా మాధవిలతను ప్రశ్నలతో ఉక్కిరి చేశారు మోడీ రాగానే తమ అకౌంట్లో డబ్బులు వేస్తామని హామీ ఇచ్చారని ఆ డబ్బులు ఏవని ప్రశ్నించారు వివిధ పథకాల కింద వేస్తున్నారు కదా అని మాధవిలత సమాధానం ఇచ్చినప్పుడు అవి తమకు రావటం లేదన్నారు దీంతో మాధవిలత అక్కడి నుంచి జారుకున్నారు గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట ప్రభుత్వ యాదాద్రి భువనగిరి జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహ వారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా గిరి ప్రదక్షిణలో తెలంగాణ రాష్ట ప్రభుత్వీప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు అనంతరం ఆలయంలో శ్రీ లక్ష్మీ వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు లడ్డు ప్రసాదాన్ని అందజేశారు Oh ఔషధ నరసింహ అంతట నింధి నరసింహ అంతర్యామి నరసింహ నృసింహ కలిరాజర నరసింహ సింహ 頑張れよ。 हर कृष्ण सग हरे हरे राम हरे बाबा राम राम हरे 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 कृष्ण 来、uh huh. uh huh. ధ్వంసం చేసినందుకు లెఫ్టినెంట్ కల్నల్ సుశీల్ కు పురస్కారం అందించారు ఆపరేషన్ సింధూర్ వంటి కీలక ఆపరేషన్ గుర్తింపు ఇచ్చారు ఇక దేశ రక్షణలో అసాధారణ ధైర్య సాహసాలు విశిష్ట సేవలు అందించిన భారత సైనిక దళాల సిబ్బందికి కేంద్ర ప్రభుత్వం శౌర్య పురస్కారాలను ప్రకటించింది ఇటీవలే విజయవంతంగా ముగిసిన ఆపరేషన్ సింధూర్ సహా పలు కీలక ఆపరేషన్లలో పాల్గొన్న ఆర్మీ వైమానిక దళాలకు చెందిన పలువురు అధికారులను ప్రతిష్టాత్మక వీరచక్ర పురస్కారంతో గౌరవించింది ఈ కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది వివిధ ఆపరేషన్లలో భాగంగా ఉగ్రవాద శిబిరాలను పూర్తిగా ధ్వంసం చేయడంలో కీలక పాత్ర పోషించిన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇండిపెండెంట్ మీడియం బ్యాటరీకి చెందిన లెఫ్టినెంట్ కర్నల్ సుశీల్ బిస్తికు వీరచక్రం లభించింది అలాగే అత్యంత రహస్యంగా తక్కువ సమయంలో ప్రత్యేక పరికరాలను విమానాల ద్వారా సమర్థవంతంగా తరలించి సైనిక సామర్థ్యాన్ని చాటిన మూడు వందల రెండు మీడియం రెజిమెంట్కు చెందిన కర్నల్ కొషాంకు లాంబాను కూడా ఈ పురస్కారం వరించింది నార్సింగ్ వైస్ చైర్మన్ జీ వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాజేందర్ నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట అధ్యక్షులు బేరీ రామచంద్ర యాదవ్ పాల్గొన్నారు ఈ సందర్భంగా బేరీ రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ యాదవుల ఐక్యతకు సామాజిక సమానత్వానికి ప్రతీకగా సదర్ పండుగ నిలుస్తుందని అన్నారు యాదవుల సాంప్రదాయ వృత్తిని కాపాడుతూ విద్య ఉద్యోగ ఆర్థిక రాజకీయ రంగాల్లో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు అలాగే పశు సంపద ఆధారంగా జీవనం సాగించే యాదవులకు ప్రభుత్వం మరిత చేయు నిస్తూ బంజర్ భూములను మేత భూములుగా కేటాయించి సబ్సిడీపై డైరీలు స్థాపించుకునేలా ప్రోత్సహించాలని కోరారు ఈ కార్యక్రమంలో పెరుగు ఐలేష్ యాదవ్ అందెల కుమార్ యాదవ్ తెల్లపూర్ శేఖర్ శంషాబాద్ మిద్దల తేజస్వి యాదవ్ అరుణ్ కృష్ణ యాదవ్ రాము యాదవ్ సంఘ పెద్దలు మహిళలు యువకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు షర్లింగంపల్లి నియోజకవర్గం రాహుల్ గాంధీ పిలుపు మేరకు ప్రజాస్వామ్యాన్ని రక్షించడం ఓట్ చోరీని అడ్డుకోవడం అత్యంత ముఖ్యమని టీపీసీసీ రాష్ట ప్రధాన కార్యదర్శి షర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు షర్లింగంపల్లి నియోజకవర్గంలో ఓట్ చోరీ అవగాహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు అనంతరం ఓట్ చోరీ అవగాహన పత్రాలను వి జగదీశ్వర్ గౌడ్ కి అందజేశారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పట్వారి శశి ధర్ వంశీ గోకినపల్లి రమేష్ రత్నాచారి వాసు తదితరులు పాల్గొన్నారు జగిత్యాల జిల్లాలోని ఆదివాసీ గూడాలలో దండారి ఉత్సవాలు ఘనంగా జరిగాయి బీర్పూర్ మండలంలోని మంగెల గొండుగూడెం గ్రామంలో జరిగిన వేడుకల్లో మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి హాజరయ్యారు ఆదివాసులందరూ దీపావళికి ముందు పది రోజులు జరుపుకునే ఈ పండుగను దీపావళి పండుగతో ముగిసింది ఇక వేడుకల్లో దండారి నృత్యాలు ఆకట్టుకున్నాయి ఈ వేడుకలు గూడాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి ನಿಮ್ಮ ಆತ ಅಡು ನಂಗೆ ಬದಲಿತ್ತು ಹಾಂ చోరీని అడ్డుకుందాం ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం నార్సింగ్ లో ఘనంగా సదర్ ఉత్సవాలు పాల్గొన్న బేరీ రామచంద్ర యాదవ్ మాధవి లతకు షాక్ ఇచ్చిన హిల్స్ ఓటర్లు దీపావళి తర్వాత ఢిల్లీని కమ్మేసిన కాలుష్య ఈ ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య